Breaking news చూస్తున్నాం. నకిలీ మద్యం తయారీ కేసు మరో మలుపు తిరిగింది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా అధికారులు మాజీ మంత్రి jogi ramesh కుటుంబ సభ్యులకు నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే నకిలీ లిక్కర్ కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ తో పాటు ఆయన సోదరుడు జోగి రామును కూడా అరెస్ట్ చేశారు. తాజాగా ఈ నెల మూడవ తేదీ విచారణకు హాజరు కావాలని jogi ramesh కుమారులు రాజీవ్, రోహిత్, జోగి రాము కుమారులు రాకేష్, రామ్మోహన్ కు నోటీసులు అందజేశారు. అయితే నోటీసులపై ycp నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. jogi ramesh కుటుంబాన్ని ప్రభుత్వం కావాలనే టార్గెట్ చేసిందని ఆరోపిస్తున్నారు. నకిలీ మద్యం తయారీ కేసు మరో మలుపు తిరిగింది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా అధికారులు మాజీ మంత్రి jogi ramesh కుటుంబ సభ్యులకు నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే నకిలీ లిక్కర్ కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ తో పాటు ఆయన సోదరుడు జోగి రామును కూడా అరెస్ట్ చేశారు. తాజాగా ఈ నెల మూడవ తేదీ విచారణకు హాజరు కావాలని jogi ramesh కుమారులు రాజీవ్, రోహిత్ మరియు jogi ramesh కుమారులు రాకేష్, రామ్మోహన్ కు నోటీసులు అందించారు. అయితే ఈ నోటీసులపై ycp నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. jogi ramesh కుటుంబాన్ని ప్రభుత్వం కావాలనే టార్గెట్ చేసిందని ఆరోపిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Kumar Chand live లో అందిస్తారు. గుడ్ మార్నింగ్ కుమార్, చెప్పండి.
గుడ్ మార్నింగ్ గగన. ఓవైపు ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఆ కేసు సంబంధించి ప్రస్తుతం అయితే మాత్రం ఒక సంచలనంగా మారిన పరిస్థితుల నేపథ్యంలో మరోవైపు నకిలీ మద్యం వ్యవహారం అనేది కలకలం రేపిన పరిస్థితి ఉంది. అయితే విజయవాడలో నకిలీ మద్యం తయారీ అనేది కేసు అనేది మరో మలుపు అయితే తిరిగిందని చెప్పాలి. అంటే ఈ కేసు దర్యాప్తులో భాగంగా అధికారులు మాజీ మంత్రి jogi ramesh కుటుంబ సభ్యులకు కూడా నోటీసులు అయితే ప్రస్తుతం జారీ చేశారు. ఇప్పటికే నకిలీ లిక్కర్ కేసులో మాజీ మంత్రి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జోగి రమేష్ తో పాటు ఆయన సోదరుడు జోగిరామును కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి ఉంది. అయితే తాజాగా ఈ కేసులో అయితే మాత్రం జోగి బ్రదర్స్ కుమారులకు కూడా నోటీసులు అయితే జారీ చేశారు ఎక్సైజ్ పోలీసులు. ఆ ఎక్సైజ్ శాఖ పంపిన పోలీసులు ఏదైతే ఆ నోటీసుల ప్రకారం అయితే విచారణకు హాజరు కావాల్సిన వారు jogi ramesh కుమారుడు జోగి రాజీవ్, అదేవిధంగా జోగి రోహిత్, జోగి రాము కుమారుడు రాకేష్, అదేవిధంగా రామ్మోహన్ కూడా ఉన్నారు. ఈ నలుగురు విజయవాడ ఎక్సైజ్ కార్యాలయంలో ఎల్లుండి ఉదయం అయితే మాత్రం విచారణకు హాజరు కావాలని అయితే మాత్రం నోటీసులు అయితే పెడుతున్నారు అధికారులు. అయితే నకిలీ మద్యం తయారీ నిల్వ, అదేవిధంగా రవాణాకు, అదేవిధంగా పంపిణీ విషయంలో అయితే మాత్రం ఆ వ్యవహారంలో కీలక ఆధారాలు అయితే లభించడంతో విచారణ వేగవంతం చేసినట్టయితే ప్రస్తుతం మనకు సమాచారం ఉంటుంది. ఈ ఈ కేసులో ఇప్పటికే పలువురు అరెస్ట్ అయిన పరిస్థితుల్లో ఉండగా అధికారులు అయితే మాత్రం కీలక అనుమానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తి అదేవిధంగా మరియు లావాదేవీలకు సంబంధించి కూడా వాటి సంబంధించిన లావాదేవీలు అన్నింటినీ కూడా పరిశీలిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ కేసుతో పాటు ఏదైతే సంబంధం ఉందో ఈ కేసుతో మరింత మంది ఎవరైతే ప్రముఖులు ఉన్నారో అంటే ఉన్నారన్న సమాచారం అయితే ప్రస్తుతం అయితే వస్తుంది. ఈ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా దర్యాప్తులో తీసుకొచ్చే అవకాశం అయితే మనకు ఉన్నట్టయితే మాత్రం సమాచారం ఉంటుంది. అదేవిధంగా మొత్తంగా చూసుకుంటే ఇప్పటికే మాజీ మంత్రి jogi ramesh, అదేవిధంగా ఆయన సోదరుడు జోగి రాము అరెస్ట్ కావటం, ఇప్పుడు జోగి బ్రదర్స్ అనే ఏదైతే జోగి బ్రదర్స్ కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నలుగురికి కూడా నోటీసులు అందజేయటం అయితే మాత్రం ప్రస్తుతం చర్చనీయాంశమైన పరిస్థితి అయితే ఉంది. అయితే ఏదైతే నకిలీ మద్యం తయారీ కేసు ఏదైతే ఉందో దానిలో అరెస్ట్ అయినటువంటి jogi ramesh కావచ్చు, ఆయన సోదరుడు కావచ్చు, ప్రస్తుతం అయితే మాత్రం కస్టడీలో రిమాండ్ నిందితులకైతే ఉన్నారు. నాలుగు రోజుల పాటు అయితే మాత్రం ఇటీవలే వాళ్ళని ప్రశ్నించారు. అదేవిధంగా ఐదో రోజు కూడా మరొక రోజు ఎక్స్టెండ్ చేసి కస్టడీలో ఉంచుకుని ప్రశ్నించినట్టు అవుతుంది. మొత్తంగా చూసుకుంటే నాలుగు రోజుల్లో మొత్తం రెండు వందల యాభై ప్రశ్నలు అయితే మాత్రం ప్రస్తుతం అడిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రతి ప్రశ్నకైతే దాటవేత ధోరణిలోనే సమాధా సమాధానాలు ఇస్తామైతే మాత్రం మనకి ప్రస్తుతం సమాచారం అందుతుంది. కానీ.
Right Kumar Chand, thank you for the update.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.